హాయ్ అండి, నేనైతే ఫ్రాక్ అయితే కంప్లీట్ చేశానండి. నేను స్టార్టింగ్ ఓన్లీ బాడీ పార్ట్కు సంబంధించింది కటింగ్ అయితే పెట్టాను కదా. సో కటింగ్లో పెద్దది కాబట్టి క్లాత్ కటింగ్ వీడియో పూర్తిగా పెట్టలేకపోయాను. నేను అయితే స్టాండ్ పక్క పెట్టి ఆ ప్లేస్ని ఆ ప్లేస్లోనే కటింగ్ చేయడం జరిగింది. నాకు స్టాండ్ పెట్టుకోవడానికి అయితే అవైలబుల్ లేకుండా ఉంది కాబట్టి, అవైలబుల్ లేదు కాబట్టి నేను స్టాండ్ పెట్టలేకపోయాను, వీడియో పూర్తిగా తీయలేకపోయాను. సో కుట్టడం అయితే వాంటెడ్గా తీసుకున్నాను. ఒక బాడీ పార్ట్ మాత్రం కటింగ్ చూపించాను కదా మీకు స్టార్టింగ్లో. సో బాడీ పార్ట్, ఒక బాటమ్, హ్యాండ్స్ అన్నీ కూడా కట్ చేసి కుట్టానండి. ఇంకా చూడండి, ఫుల్ హ్యాండ్స్ ఇలాగ బుగ్గలు కూడా పెట్టాను. ఇంకా నెక్ చూడండి, ఫ్రంట్ బ్యాక్ రౌండ్ చేశాను, ఫ్రంట్కు ఇలాగ పెట్టానండి. ఇంకా అమ్మాయి సన్నగా ఉంటుంది కాబట్టి కొంచెం కటింగ్ కూడా నెక్ కటింగ్ తక్కువనే చేశానండి. ఇంకా తొడుక్కుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఒక ఫ్రిల్స్ చూడండి, ఇవైతే శారీ మొత్తం కూడా దీనికి ఉపయోగించడం జరిగిందండి. చాలా పెద్ద గేరు, ఇంకా ఒక బాడీ పార్ట్ కోసం అంతే తీసానండి. మొత్తం సారీ దీనికి వినియోగించడం జరిగింది. ఫిల్స్ ఇలాగా మొత్తం కూడా 4 స్టెప్స్, ఒక్కొక్క స్టెప్కు సంబంధించింది పీకో చేయడం అండి. మొత్తం సారీ పొడవు ఎంత ఉంటుందో కదా, ఒక బాడీ పార్ట్ తీయంగా మిగిలింది మొత్తం ఒక్కొక్క పార్ట్కు ఒక పై సైడ్ మొత్తం పీకో చేయడం, కింది సైడు కొంచెం మడతగా పెట్టి ఒక ఇట్లా మడత పెట్టి కుట్టడం సీదా. సో అలా చేయడం జరిగింది. ఇంకా చూడండి, చాలా బాగా వచ్చింది ఫిల్స్ చూడండి. ఇంకా ఫుల్ అండి, ఇంకా భూమిక అనే అంత కొంచెం అంత భూమిక అంత వేసుకోగా చాలా బాగుంది. అట్లాగానే ఉన్నదండి ఫ్రాక్ కూడా. నాకు వీడియో పెట్టిందండి మా అమ్మాయి. మళ్ళీ ఆ వీడియోలో కూడా ఈ ఫ్రాకేనండి, ఇలాంటి శారీనే కుట్టారు వాళ్ళు కూడా. ఆ అమ్మాయి వేసుకుంది, ఆ అమ్మాయి కూడా చాలా బాగుందండి. చూశాను, నాకు అలా వస్తుందో రాదో అనుకున్నాను కానీ సేమ్ టు సేమ్ వచ్చిందండి. కొంచెం ఆ టైం అయితే బాగా తీసుకుందండి. ఇంకా ఫస్ట్ టైం కదా, నేనైతే చెప్పాను కదా, నేను ఫ్రాక్స్ అంతకుముందు అయితే కుట్టకపోతూ ఓన్లీ బ్లౌజ్లే నాకు అవైలబుల్గా కుట్టించుకునే వాళ్ళు, నాకు కూడా అదే ఎక్కువ ప్రాక్టీస్ వచ్చి ఉన్నది కాబట్టి వీటిని చేయడంలో కొంచెం ప్రయత్నమే కాబట్టి ఇంకా బాగా రావాలనే ఆరాటం కొద్దీ కొంచెం లేట్ అయినా పర్ఫెక్ట్గా కుట్టాలన్న ఇష్టంతోనైతే చేశానండి. చాలా బాగా వచ్చింది, పర్వాలేదు. నేను నెక్స్ట్ అయితే ఇంకా కట్టింగ్, స్టిచ్చింగ్ ఎలా అనేది క్లారిటీగా తీయాలని తీస్తానండి, క్లారిటీగా తీసి పెడతాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూడండి ఫిల్స్ కానీ ఎంత గేర్ ఉంది, ఫుల్ గేర్. ఇంకా సారీ మొత్తం దీనికే వినియోగించాం కాబట్టి గేర్ కూడా ఫుల్గా ఉంటుంది. స్టెప్స్ చూడండి చాలా బాగున్నాయి. మీద అంతా కూడా పీకో వేయడం, కింది సైడు ఇట్లా మడతేసి కుట్టడం, పోగులు రాకుండా బయటకు. చూడండి వేసుకుంటే చాలా బాగుందండి. నేను వేసుకోవడంలో వీడియో అయితే తీయను, ఫోటో కూడా తీయడం బాగోదు, అందుకోసం నేను తీయలేను. ఫ్రాక్ని అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చాలా పర్ఫెక్ట్గా క్లారిటీగా పెడతాను, చేస్తాను, వీడియో కంపల్సరీ తీస్తాను. కొంచెం కటింగ్ చాలా పెద్దది కాబట్టి చేయలేకపోయాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. చాలా పొడవుగా ఉంది. చూడండి ఇలాగా. నేనైతే అనుకున్నానండి వస్తుందో రాదో అట్లాగా అనుకున్నాను, కానీ వచ్చిందండి. అందుకే కొంచెం స్లో చేసినా సరే పని అనేది చాలా బాగుండాలి అనేది గుర్తుపెట్టుకొని చేయాలి మనమైతే. అలా చేస్తే పర్ఫెక్ట్గా ఖచ్చితంగా వస్తుందండి. అందుకే నేను ఏమంటానంటే మీరు కూడా ఒక బ్లౌజ్ అనేది ఒకటి కుట్ట నేర్చుకోండి, మిగతా అన్నిటిని కూడా ప్రయత్నం చేయొచ్చు, చేస్తారు కూడా మీరు కూడా. మీరు మనసులో గట్టిగా అనుకొని చేయండి. ఆ ఒక్క బ్లౌజును మీరు ఎన్ని రోజులు నేర్చుకున్నా పర్వాలేదు, ఒకటి కుట్టడం నేర్చుకోండి ఫస్ట్. కట్టింగ్ అండ్ స్టిచ్చింగ్ సక్సెస్ఫుల్గా చేయడం నేర్చుకోండి, తర్వాత అన్నీ కూడా చేయగలుగుతారు. చాలా బాగా వచ్చిందని నీకు ఫీల్స్ ఇంత చక్కగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, నాకైతే ఆశ్చర్యం వేసింది. అంతే కదా, చాలా పెద్ద వర్క్ ఏనండి ఇదైతే. ఫ్రాక్ చాలా బాగా వచ్చింది, పర్ఫెక్ట్గా అనిపించింది. అంటే చేయొచ్చు, మనం కూడా చేయొచ్చండి, మీరు కూడా చేయగలుగుతారు. అందుకే నేను చెప్తున్నాను, ఒక్కటి నేర్చుకోండి. ఒక్కటి వచ్చింది కట్టింగ్ స్టిచ్చింగ్ అని అన్నప్పుడు మీరు ఖచ్చితంగా అన్నీ కూడా చేయగలుగుతారు, అన్నీ చేస్తారు కూడా. ఇలాగా పీకో చేస్తే ఇలాగ ఉంటుందండి, గుంగురు గుంగురు గుంగురు. ఇది ఒక మంచి మోడల్గా కనపడుతుంది కదా. ఆ స్టెప్స్ అన్నీ కూడా ఇలాగ చేయడం జరిగిందండి. ఇలాగ చేస్తూ కుట్టడం జరిగింది. చక్కగా ఉందండి, మంచి మోడల్ ఫ్రాక్ అయిపోయింది. ఇంకెవరైనా చూస్తే మనకైతే లోకల్లో కుట్టిందని అయితే అనుకోరు, రెడీమేడ్ అలానే ఉంది. సో పర్ఫెక్ట్గా అలాగనే ఉంది కాబట్టి అడిగారంట కూడా అమ్మాయికి. Okay friends, thank you for watching.